సెకండ్ పడుతున్నాయా? రైట్ దా మంచిది. అందరికీ praise Lord. Good evening everybody. కుడి వచ్చిన మీ అందరికీ ఈ సాయంకాల సమయంలో శుభవందనములు చెల్లిస్తున్నాను. మరి ఒక రెండు మాటలు మనము ధ్యానము చేసుకొని ప్రభును స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. రండి, మీ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ధ్యానం చేసుకొని ప్రభును ఘనపరచుదాం. హల్లెలూయా. మూడవ అధ్యాయము యోబు గ్రంథము, యోబు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము, ఇరవై ఆరవ వచనము, యోబు మూడు ఇరవై ఆరు.
నాకు నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమవే శ్రమయే సంభవించుచున్నది.
చాలు. పరిశుద్ధుడి ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. కృపగల దేవా, మహిమగల మా కన్న తండ్రి, చదవబడిన వాక్యంతో నాతో మాతో మా అందరితో మాట్లాడమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియ సంగమా, యోబు భక్తుడు ఈ రీతిగా రాస్తున్నాడు తనకిచ్చిన గ్రంథములలో. మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే యోబు భక్తుడు నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది అని తన స్నేహితులతో మాట్లాడుతున్నాడు. నిజంగా యోబుకి ఇదే పరిస్థితి ఉందా? వందకు వెయ్యి శాతం ఉందండి. దేవుని యోబు గారు ఎంత నమ్మి ఉన్నాడంటే అంత నమ్మి ఉన్నాడు. కానీ యోబు గారిని దేవుడు కొంచెము కొంచెము శ్రమలోకి అప్పచెప్పినట్టుగా మనము చూస్తున్నాం. కానీ ఏది ఏమైనప్పటికీ, ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా, యోబు గారు అంటున్న గొప్ప మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. ఎంత గొప్ప భక్తిపాటండి. అన్ని కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో ఎంతగా ఇబ్బంది పడుతున్నాడంటే, ఎంతగా శ్రమ పడుతున్నాడంటే అంతగా వేదన పడుతున్నాడు యోబు గారు.
నాకు నెమ్మది లేదు. ఈరోజు చాలామందికి నెమ్మది లేదు. వాక్యము నెమ్మదినిస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. సుఖము లేదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. యోబు గారికి వాక్యము ధ్యానిస్తే సుఖము దొరుకుతుందండి. ఏ సుఖము? శరీర సుఖమా? ఆత్మానుసారమైన సుఖము, ఆత్మ సంబంధమైన సుఖము. అలాగే విశ్రాంతి లేదు. విశ్రాంతి లేక, నెమ్మది లేక, సంతోషము లేక ఎంతోమంది కృంగిపోతున్నారు, కృషించిపోతున్నారు, వేదన పడుతున్నారు, బాధను అనుభవిస్తున్నారు. ఏ ఒక్కరికి మన బాధ, మన కష్టాన్ని చెప్పుకున్నా మనను అవసరంగా తీసుకొని మన వెంబడే ఉంటూ మన మైనస్లన్నీ తెలుసుకొని వారికి వారే గొప్పగా పేరు సంపాదించుకుంటున్నారు. కానీ నిజమే కదా, కష్టంలో మనం ఆదరణకర్తగా నిలబడాలి, సహకారిగా నిలబడాలి, వెన్నంటే ఉండాలి. అదే కదా పరిచర్య, అదే కదా కుటుంబం అంటే, అదే కదా దేవుని సేవ అనేవారు లేరండి. మరి ఎక్కడైనా చూసుకోండి, ఎక్కడైనా ఆలోచన చేయండి, ఏ సంఘంలో చూసుకోండి, ఏ కుటుంబంలో చూసుకోండి, ఎక్కడ లేదు. భార్య నమ్మకంగా తాళి కట్టిన మొదలుకొని చనిపోయేంత వరకు కష్టాలు అనుభవిస్తుంది, ఇబ్బందులు అనుభవిస్తుంది, శ్రమలు అనుభవిస్తుంది, ఎన్నో సమస్యల గుండా ఉంటుంది, ఇరుకుల గుండా వెళ్తుంది, నిందలు అవమానాల గుండా వెళ్తుంది. కానీ జ్ఞానం కలిగిన ఇల్లాలంట తన భర్తకు ఎప్పుడు కీడు చేయదంట, అవమానపరచదంట, నమ్మకంగా జీవిస్తుందని సామెతల గ్రంథకర్త రాసుకున్నాడు. యోబు గారికి ఇంత కష్టం, ఇంత శ్రమ ఎందుకు వచ్చిందంటావు? దేవుని నమ్మనందుకా? దేవుని ఎక్కడైనా తురింకరించి ఉన్నాడా? దేవుని విడిచిపెట్టి ఎక్కడైనా పోయాడా? పరిపూర్ణంగా దేవుని ఆరాధించలేడా? దేవుని మీద ఆధారపడలేడా? అన్ని పనులు చేసుకున్నాక దేవుని మీద ఆధారపడ్డా ఏమన్నా? ఉదయము లేవగానే ప్రభు సన్నిధిని అనుభవించాడు, తన బిడ్డల కొరకు దహన బలి అర్పించాడు, ఎంతగానో ప్రభులో గోజాడాడు. ఎంత శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా అవి ఏవి లెక్క చేయకుండా భారంగా, బాధ్యతగా, నమ్మకముగా, విశ్వాసముతో ఒక సాక్ష్యం కాపాడుకొని ప్రభు సన్నిధిలో చక్కగా బ్రతికాడు. ఆయన అంటున్న మాట, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే నాకు సంభవించుచున్నది అన్నాడు.
దానికి స్నేహితులు అన్నారు, ఇవన్నీ స్నేహితులతో పంచుకున్నప్పుడు మనకున్న స్నేహితులు ఉంటారండి, బాగైందనే వారు ఉంటారు, మంచిగా అయిందనే వారు ఉంటారు, నీకు అలాగే జరగాలన్నవారు ఉంటారు. చెబుతున్నప్పుడేమో అన్నీ వింటారు, అన్నీ వింటారు. విన్న తర్వాత అంటారు, మనం ముఖము కప్పుకున్నప్పుడు లేదా దూరం వెళ్ళినప్పుడు మన గురించి చెడుగా మాట్లాడతారు, ప్రస్తావించుకుంటారు. కానీ అందులో ఒక స్నేహితుడు ఏమన్నాడో తెలుసా? చూడు, నాలుగవ అధ్యాయంలో ఆరవ వచనంలో ఐదు ఆరులో ఒక ఒక సేవకు ఒక తన స్నేహితుడు అద్భుతంగా మాట్లాడుతున్నాడండి. ఏమన్నాడు చూడండి, అయితే ఇప్పుడు శ్రమ నీకు కలు కలుగగా నీవు దుఃఖక్రాంతుడవైతివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. చూడండి ఏమంటున్నాడు ఒక ఒక స్నేహితుడు, ఓ యోబు, ఓ స్నేహితుడా, అయితే శ్రమ నీకు అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీకు దుఃఖకాంతుడవైతివి. నిజమే, నీకు శ్రమ తగులుతుంది, ఏడుస్తున్నావు, కృంగిపోతున్నావు, కృషించిపోతున్నావు, బాధపడుతున్నావు, వేదన పడుతున్నావు అని అంటూ అది నీకు తగులగా అది నీకు తగులగా నీవు కలవర కలవరపడుచున్నావు. ఆరో వచనంలో నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టింపదా అన్నాడు. మళ్ళా బా, ఎంత మంచి మాట అండి. శ్రమ వస్తుందా? పర్వాలేదు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వచ్చినన్ను దేవుడు నమ్మదగిన దేవుడు, సహాయకుడు, యథార్థవంతుడు, సజీవుడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, నిన్ను వెన్నంటే ఉంటాడు. కానీ ఒక స్నేహితుడు అంటున్నాడు యోబు గారిని, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టింపదా? దేవుడు దేవుడు అంటావు కదా, భక్తి భక్తి అంటావు కదా, ఎప్పుడు దేవుని పేరిట ఏ పాపం చేయలేవు కదా, ఏ దుష్కార్యం చేయలేవు కదా, ఎవరిని దూషించలేవు కదా, నీ కట్టుకున్న భార్య కనుక నేను ఇబ్బంది పెడితే ఒక్క మాట అయినా కనుక మాట్లాడలేవు కదా, నువ్వు ఇంత భక్తి పడవు కదా, నీ భక్తిని బట్టి నీకు ధైర్యం రావట్లేదా? నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించలేదా? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు కృషించిపోతున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? ఎందుకు శ్రమ పడుతున్నావు? ఎందుకు నీరు గారిపోతున్నావు? ఓ స్నేహితుడా యోబు, ఎందుకు నీ వేదన? నీవు దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నావు కదా, ఓర్పు కలిగి ఉన్నావు కదా, ధైర్యంగా ఉండు. నీ భక్తి నిన్ను ధైర్యాన్ని పుట్టిస్తుంది. నీ భక్తి, నీ ఆరాధన, నీ స్తుతి, నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని నీ యథార్థ నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నువ్వు ఎంత యథార్థవంతుడవయ్యా, ఎంత నీతిమంతుడవు, ఎంత నమ్మదగిన వాడవు నువ్వు, ఎందుకు కృంగిపోతున్నావు, ఎందుకు కృషించిపోతున్నావు అని ఒక స్నేహితుడు ధైర్యపరుస్తుండండి, బలపరుస్తుండండి. అలాంటి స్నేహితులు నీకున్నారా?
నీ బాధ చెప్తే, నీ శ్రమ చెప్తే, నీ కష్టం చెప్తే అప్పుడు సరే సరే అని పక్కకు పోయినాక బాగైంది వీనికి, వీనికి ఇలా కావాలి, ఈమెకి ఇలాగ కావాలి అని నవ్వుకుంటున్నారా? అలాంటి స్నేహితులు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటండి. శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందులో, ఇరుకులో ఉండి నీ భుజము తట్టి నేనున్నాను అని అన్నవాడే నిజమైన స్నేహితుడు. అన్నీ బాగున్నప్పుడు వచ్చి నీతో కలిసి తిని, నీతో తిరిగి, నీ వాహనంలో తిరిగి, నీ వాహనం వాడుకొని నీతో స్నేహం చేసి, నువ్వు కొంచెం ఇబ్బంది గుణంగా బలహీనంగా ఉండగానే నిన్ను ఎవరు పట్టించుకున్నప్పుడు టాటా బాయ్ బాయ్ అంటాడు స్నేహితుడు కాదండి. కష్టాల్లో, బాధలో ఉన్నప్పుడు, ఇరుకుల ఇబ్బందులో ఉన్నప్పుడు, నాన్నవారు ఎవరు నిన్ను పట్టించుకున్నప్పుడు నిజమైన స్నేహితుడు నీ దగ్గరికి వస్తాడు, నిన్ను పట్టించుకుంటాడు, నీ బాధగా తన బాధగా భరించుకొని నీతో మాట్లాడతాడు. అన్నా నీకేం తక్కువ, ధైర్యంగా ఉండు, జరిగింది ఏదో జరిగిపోయింది, సరే ఏది జరిగినా ఇది మన మంచిగా అనుకుందాం, నేను ప్రాణం చేస్తాను, నువ్వు ప్రాణం చేసుకో, నిలబడు మళ్ళా ప్రభు కొరకు నిలబడని ధైర్యం పరచాలండి. ధైర్యపరచాలా, బలపరచాలా, ఆదరణకర్తగా నిలబడాలి, మనకు సపోర్ట్ చేయాలి, మన కొరకు ప్రార్థించాలి. అన్నీ బాగున్నప్పుడేమో అందరూ ఫోన్ చేస్తారు, మనకు శ్రమ కష్టం వచ్చినప్పుడు ఎవడు ఫోన్ లేపడండి, ఎవరు ఫోన్ లేపరు. నేను మళ్ళీ చేస్తా బ్రదర్ అని తప్పించుకుంటారు. కానీ యోబుకు శ్రమను బట్టి, యోబు కష్టాన్ని బట్టి ఒక స్నేహితుడు అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించలేదా? ఎందుకు కృంగిపోతున్నావు యోబు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు శ్రమ పడుతున్నావు? ఎందుకు కన్నీరు గారుస్తున్నావు? నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, విమోచకుడైనా విడిపించడానికి సమర్థుడైనా ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి నేను ఖచ్చితంగా తీసుకొస్తాడు బయటికి. పౌలు శిలలు ప్రార్థించగా సంఖ్యలు విడిపించబడలేదా? యోబు సెరసాలో యోసేపు సెరసాలు ఉన్నప్పుడు విడిపించలేడా? దానియేలు సింహ గుహలో ఉన్నప్పుడు విడిపించలేడా? విడిపిస్తాడు. నమ్మదగిన దేవుడైన సహకారుడు. నువ్వు ఆయన మీద పరిపూర్ణంగా విశ్వాసం పెట్టు, నమ్ముకో. మనుషులు నమ్ముతాం కానీ దేవుని నమ్మలేకపోతున్నాం. ఇరుగు పొరుగు వారిని నమ్ముతున్నాం కానీ దేవుని నమ్మలేకపోతున్నాం. కాబట్టి ఈ భూమి మీద ఏ మనుషుడు సహకరించడండి. అందరూ అవకాశవాదులే, అందరూ అవసరానికి మాట్లాడేవారే, అందరూ నీలో నుంచి ఏదో తెలుసుకొని బయటికి పోయేవారేనండి. నమ్మకంగా, యథార్థంగా, విశ్వాసం కలిగి పరిపూర్ణంగా వెంబడించేవారు ఎవరు లేరండి. యేసుప్రభు శిష్యులు పన్నెండు మంది ఉన్నారు.
అన్నీ బాగున్నప్పుడు యేసును వెంబడించారు. కానీ శ్రమ కలగగానే దేవునికి శ్రమ కలిగింది. ముష్కరులు అనగా సైనికులు వచ్చి పట్టుకున్నారు. ఒక్కరు లేరండి వెంబడి, ఏ సైనికులు లేడు, అందరూ పారిపోయారు, అందరూ పారిపోయారు. ఈరోజు నీ పరిస్థితి నా పరిస్థితి అంతే అండి. అన్నీ ఉన్నప్పుడు బాగుంటారు, మన అవసరం ఉన్నప్పుడు నువ్వే నువ్వే అంటారు, రోజుకు వంద సార్లు ఫోన్ చేస్తారు. నీ అవసరం తీరినాక ఒక్కడు నిన్ను పట్టించుకోడు. నువ్వు ఫోన్ చేసే విధంగా బాధగా ఫీల్ అవుతారు. అబ్బా ఎక్కడ చేస్తున్నాడు రా, లేపరు, చూస్తూ ఉంటారు, అన్నీ చేస్తారు. మళ్ళీ తర్వాత అన్నా మేము మన ఫోన్ చేసిన లేపలేవన్నా అంటే ఏదో సాకు చెప్తారు, ఏదో కహానీలు చెప్తారు. కానీ ఎవరు ఏమనుకున్నా మనమే ప్రేమించాలి, మనమే ధైర్యపరచుకోవాలా. వాక్యం నెమ్మదిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, బ్రతికిస్తుంది. ప్రభు మీద ఆధారపడాలి. ఆ స్నేహితుడు అంటున్నాడు, యోబు నీ భక్తి నిన్ను ధైర్యాన్ని పుట్టించదా? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు కృషించిపోతున్నావు? నీ దేవుడు నమ్మదగిన దేవుడు కదా, సహాయకుడు కదా, ఎందుకు కృంగిపోతున్నావు? ధైర్యంగా ఉండు. నీ యథార్థ ప్రవర్తన నీకు నీ శ్రమకు నిన్ను విడిపిస్తుంది. నీ యథార్థ ప్రవర్తన, నువ్వు చాలా యథార్థవంతుడు అయ్యా, నువ్వు చాలా మంచివాడు అయ్యా అని యోబు స్నేహితుడు యోబు గారికి సలహాలు ఇస్తున్నాడండి. ఈరోజు నీకు అలాంటి స్నేహితులు ఉన్నారా? ఉంటే దేవునికి స్తోత్రం. అలాంటి బంధువులు ఉన్నారా? ఉంటే దేవునికి స్తోత్రం. అలాంటి కమ్యూనికేషన్ రిలేషన్షిప్ ఉందా? అంటే దేవునికి స్తోత్రం. ఆస్తులు సంపాదించవచ్చండి, కానీ ఆత్మను సంపాదించలేము. ఒకసారి మనసు ఇరిగిపోతే మళ్ళీ అతకడం కష్టమండి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రతి వారితో ప్రేమ కలిగి మంచిగా యథార్థముగా పలకరియాలి. ఎవరూ పలకరియకపోయినా మనమే పలకరియాలి. ఎందుకంటే యేసయ్యనే పలకరించాడు అందరినీ. పాపులను సైతం ఆయనే పలకరించాడు, దొంగలను సైతం ఆయనే పలకరించాడు, వ్యభిచారిని సైతం ఆయనే పలకరించాడు, అందరినీ ఆయనే పలకరించాడు. మనల్ని ఎవరు పలకరించుకున్న పర్లా మనమే పలకరించాలి. ఎందుకంటే మనలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు, ప్రేమ స్వరూపి, నీతిమంతుడు, యథార్థవంతుడు, మృత్యుంజయుడైనా మనమే మనలో నిజంగా క్రీస్తుంటే మనమే పలకరించాలి, మనమే ప్రైజ్లాడి చెప్పాలి, మనమే ఐక్యత కలిగి ఉండాలి, మనమే అందరికీ సహకరించాలి, సపోర్టుకు నిలబడాలి. అందరు నమ్ముతున్నాం, మనుషులు నమ్ముతున్నాం, కానీ అందరూ మనుషులు మోసగలండి. అవకాశము దొరకనంత వరకే అందరూ నీ వైపు ఉంటారు. అవకాశం దొరికితే ఒక్కరిని దగ్గర నిలబడరండి, ఒక్కరిని దగ్గర నిలబడరు. వాన పడుతున్నప్పుడే అందరూ గొడుగు కిందికి వస్తారండి. వాన పోయినాక ఎవడు గొడుగు కింద నిలబడాడు, ఎవడు నిలబడాడు గొడుగు కింద. వాన పోయగానే గొడుగు విడిచిపెట్టి వెళ్ళిపోతారండి.
అలాంటి సమాజంలో ఉన్నాం. కానీ నలుగురు స్నేహితుల్లో ఒక స్నేహితుడు మాత్రమే యోబుకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, బలపరుస్తున్నాడు, అండగా నిలబడుతున్నాడు. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా యోబు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు శ్రమ పడుతున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? నువ్వు దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నావు, యథార్థవంతుడవు, నీతిమంతుడవు, ఏ చెడును నువ్వు స్వీకరించేవాడు కావు, నీ బిడ్డల నిమిత్తం బహన దహన బలి అర్పించేవాడవు, ఉదయం లేచి ప్రభును ఆరాధించేవాడవు, నీ నోటి మాట చేత ఒక అబద్ధం ఆడని వాడవు. అలాంటి వాడు నువ్వు కృంగిపోతున్నావంటే అది బాధాకరము. కాబట్టి నీకు ధైర్యం తెచ్చుకో. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది, నీ ప్రవర్తన నిలబెడుతుంది. నువ్వు యథార్థవంతుడవు, యా ప్రవర్తన కలిగిన వాడు, నీతిమంతుడవు, మంచి ప్రేమ కలిగిన వాడు. అలాంటి వాడికి నీకెందుకు శ్రమ? ఇచ్చిన దేవుడు తీసుకున్నాడు. కృంగకు, ధైర్యంగా నిలబడు అన్నప్పుడు దేవుడు నలభై రెండు అధ్యాయం చూడండి, తన స్నేహితుల కొరకు ప్రార్థించగానే ఏం జరిగింది చూడండి. ఆ మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యోబు నలభై రెండులో చూడండి, అలా మాట్లాడుతున్న స్నేహితుల కొరకు ఆయన ఏమని ప్రార్థన చేసిండో చూడండి అక్కడ ఆ మాట. నలభై రెండులో మనము పదవచనం నలభై రెండు పదిలో, మరి యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. చేస్తున్నావా నీ స్నేహితుల కొరకు ప్రార్థన? నీ బంధువుల కొరకు ప్రార్థిస్తున్నావా? నీ స్నేహితుల కొరకు స్నేహితుల కొరకు ప్రార్థిస్తున్నావా? నిన్ను బలపరిచే స్నేహితులు ఉన్నారు కదా, నిన్ను ఓదార్చే స్నేహితులు ఉన్నారు కదా. చూడండి రాయబడిన మాట, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబుకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను అని రాయబడింది. స్తోత్రం. అంతకుముందు ఒక స్థితి ఉండేనేమో, తన స్నేహితుల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని కలగజేశాడండి. ఈరోజు నువ్వు నీ స్నేహితుల కొరకు ప్రార్థించు, దేవుడు నిన్ను రెండంతలుగా దీవిస్తాడు. ఎందుకు చేయాలి స్నేహితుల కొరకు అనొద్దు. నిన్ను బలపరిచే స్నేహితులు ఉంటారు, నిన్ను పురికొల్పే స్నేహితులు ఉంటారు, నిన్ను ఆదరించే స్నేహితులు ఉంటారు. నీ కష్టాల్లో బాధలో నిన్ను ఆదుకొని నీ వెన్నంటే ఉండే స్నేహితులు నీకు ఉంటారు. ఉంటే వారి కొరకు ప్రార్థించు. ఖచ్చితంగా దేవుడు వారిని బట్టి నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. కాబట్టి సహోదర సహోదరి, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేద్దాం. తల వంచండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. కృపగల దేవా, మహిమగల మా కన్న తండ్రి, ఈ రాత్రి ఈ జూమ్ మీట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి. ఆయు ఆరోగ్యంలో బిడ్డలందరికీ అనుగ్రహించి నీకు మహిమను తెచ్చుకోమని స్నేహితుల కొరకు యోబు ప్రార్థించినప్పుడు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నట్టుగా మేము మా స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, సంఘాల కొరకు, సకల పరిశుద్ధుల కొరకు, అనేకుల కొరకు ప్రార్థించే మంచి మనసు మాకు అందరికీ అనుగ్రహించమని, జూమ్ కాల్కి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఔషధించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది, ఒక ప్రకటన చెప్తాను, అందరూ అలాగే ఉండండి.
ఆమేన్. హల్లెలూయా.